Hi friends, నేను సతీష్, మీరు చూస్తున్నారు సతీష్ ఎడ్యూటెక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము తెలంగాణ విద్యుత్ భవన్ నుంచి వచ్చినటువంటి జూనియర్ పర్సనల్ ఆఫీసర్ నోటిఫికేషన్ గురించి చూడడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్లో భాగంగా మనకు జూనియర్ పర్సనల్ ఆఫీసర్ విద్యుత్ శాఖలో, తెలంగాణ విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఖాళీలు మొత్తం 25 ఖాళీలు ఉండడం జరిగింది. వీటికి అప్లై చేయాలంటే మినిమం ఏజ్ 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల లోపు ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. శాలరీ అనేది 34,925 రూపాయలతో ప్రారంభమై 66,420 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే దీనికి మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి కంపల్సరీగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయినటువంటి బీఏ, బీకామ్, బీఎస్సీ డిగ్రీ అనేది మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది. డిగ్రీ ఎవరైతే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారో వాళ్ళంతా అప్లై చేయొచ్చు. ఏజ్ 18 నుంచి 44 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 5 సంవత్సరాల రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే 47 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైనా ఎస్సీ, ఎస్టీ, సారీ 49 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి 10 సంవత్సరాల రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. 54 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఎవరైనా దీనికి అప్లై చేయొచ్చు. సో ఈ అప్లికేషన్ ప్రక్రియ అనేది మనకు డిసెంబర్ 28, 2018 ప్రారంభం కావడం జరిగింది. అప్లై చేయడానికి చివరి తేదీ జనవరి 17, 2019. చివరి తేదీ మరొకసారి జనవరి 17, 2019 అప్లై చేయడానికి చివరి తేదీ. దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఫిబ్రవరి 4న మీకు అందుబాటులో ఉంటాయి. ఎగ్జామినేషన్ డేట్ ఫిబ్రవరి 10న ఉంటున్నట్లు వాళ్ళు ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. డిగ్రీ ఉన్న ఎవరైనా దీనికి అప్లై చేయొచ్చు, ఫస్ట్ క్లాస్ డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా. దీనికి ఫీజు 222 రూపాయలు, మొత్తం 220 రూపాయలు ఉండడం జరుగుతుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు 100 రూపాయల ఫీజు మాత్రమే కట్టాల్సి ఉంటుంది. జనరల్ క్యాండిడేట్స్ మామూలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 220 రూపీస్ ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఈ ఫీజు అనేది ఆన్లైన్లో మీరు కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ tsnpdcl.cgg.gov.in website పైన మీరు క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి వచ్చి క్లిక్ చేసినట్లయితే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మీరు ఫామ్ ఎలా ఫిల్ చేయాలనేది ఒక యూజర్ గైడ్ ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్ కేవలం హైదరాబాద్ మాత్రమే ఉండడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా ఒకసారి అప్లోడ్ చేసేటప్పుడు మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా ఇక్కడ మీకు హెల్ప్ డెస్క్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్ ద్వారా మీరు వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. ఫోటో, సిగ్నేచర్ సైజు, హైట్ అనేది ఇక్కడ వాళ్ళు క్లియర్గా ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా జేపీజీ ఫార్మాట్లో మీరు ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది దాన్ని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వడం జరిగింది. సో మీ సర్టిఫికేట్స్ అన్ని జెన్యూన్ వే అయి ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో రిజర్వేషన్ అనేది వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్, ఆదిలాబాద్ క్యాండిడేట్స్ కి వర్తిస్తుందని చెప్పేసి వాళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఎవరెవరికి ఉమెన్స్ కి 33 1/3% రిజర్వేషన్ ఉంటుందని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సో బీసీ వాళ్ళకు అండ్ అంతేకాకుండా ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, పిహెచ్ వాళ్ళకి ఎంత రిజర్వేషన్ ఉంటుందో కూడా ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా మీరు చూసుకోవచ్చు. ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అని క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మెయిన్ గా హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తాయి అనేది కూడా వాళ్ళకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మీరు ఆల్రెడీ నేను డేట్ చెప్పాను. ఎగ్జామ్ లో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఓసీ వాళ్ళకైతే 40%, బీసీ వాళ్ళకైతే 35%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 30%, పిహెచ్కి అయితే 30% ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ 1:1 లో పిలుస్తామని చెప్పడం జరిగింది. సో మీకు ట్రైనింగ్ ఉంటుందని చెప్పడం జరిగింది. ట్రైనింగ్ తర్వాత మీకు సెల్ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వారిగా ఖాళీల వివరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ అనేది 100 మార్కులకు ఉండడం జరుగుతుంది. ఇందులో రెండు సెక్షన్లు ఉంటాయి, section A, section B. Section ఏలో మనకు రిటన్ ఎగ్జామినేషన్ ఆబ్జెక్టివ్ టైప్ లో ఉంటుంది. ఇందులో human resource management, industrial laws, general laws, labour laws అని చెప్పేసి మొత్తం 60 క్వశ్చన్లు ఉంటాయి, 60 మార్కులకు గాను. నెక్స్ట్ సెక్షన్ బి ఉంటుంది. సెక్షన్ బిలో comprehension, mental ability, numerical, arithmetical ability, general awareness ఉంటుంది. ఇది 40 మార్కులకు ఉంటుంది, 40 ప్రశ్నలు ఉంటాయి. మొత్తం 100 మార్కులకి ఈ యొక్క ఎగ్జామ్ ఉంటుంది. సో క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్ మరియు తెలుగులో ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మీ సిలబస్ అనేది క్లియర్ గా ఇవ్వడం జరిగింది. So fundamental of HR management, industrial relations and general laws సంబంధించినటువంటి అన్ని ఇక్కడ లేబర్ లాస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. General English, general awareness, logical reasoning ఇవన్నీ, కంప్యూటర్ అప్లికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి మరిన్ని వివరాల కొరకు లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి ఈ నోటిఫికేషన్ మీరు చూడొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పాటు షేర్ చేయండి. ఫేస్బుక్ మరియు వాట్సాప్లో ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తూ have a nice day, bye.